ఫ్రెండ్స్, ఈ కారు వచ్చి మన దగ్గరికి శాంత్రో అనమాట అమ్మకానికి వచ్చింది. లోపల సీట్లు కానీ ఇంటీరియర్స్ కానీ చాలా బాగుంది, చాలా బాగుంది అన్నమాట. లోపల సీట్ కూడా చక్కగా చేయించారు. రన్నింగ్లో బండి ఇది. దీని మోడల్ వచ్చి 2006. దీనికి ప్రైజ్ వచ్చి 2026 లాస్ట్ వరకు ఉన్నాయి. టైర్లు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. టైర్లు 4 వీల్స్ 80% ఉంది. 80% వరకు అక్కడ ఉంది. ఎక్కడ చిన్న ఫుడ్ రెస్ట్ కానీ కూడా రాలేదు. లెఫ్ట్ సైడ్ వచ్చి చిన్న గీత ఉంది, అది అంత మించి ఏం లేదు. పెట్రోల్ వెహికల్. దీనికి లీటర్ వచ్చి 15 కిలోమీటర్లు వస్తుంది శాంత్రో. దీనికి బాగుంది. అవసరమైతే దీనికి ఎల్పిజి కూడా చేయించుకోవచ్చు, అవకాశం ఉంది. ఇదైతే తీసుకెళ్ళిపోవటం, రన్నింగ్లో బండి వాడుకోవడం తప్ప ఇంకా చిన్న పని కూడా లేదన్నమాట. ఎక్కడ ఎంత ఫుడ్ రెస్ట్ కూడా రాలేదన్నమాట. అవుట్లుక్ అయితే బాగుంది. టైర్లు కూడా చాలా బాగున్నాయి. అయితే బటన్ అయితే 85% ఉంది. దీని కాస్ట్ వచ్చి 1.10. ఫోన్ చేస్తే గట్టా మనకి మాట్లాడుకోవచ్చు, తగ్గొచ్చు. 1.10 కాదు, మాట్లాడుకోవచ్చు. ఫోన్ చేస్తే మాట్లాడవచ్చు. లోపల ఇంటీరియర్స్ కూడా చక్కని మ్యాట్లు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చూసుకునే పని లేదు. బండి అయితే నెంబర్ 1. దీనికి 2026 ఎండింగ్ వరకు ఉంది. 1,01,010 మాట్లాడుకోవచ్చు. కింద ఫోన్ నెంబర్ పెడతాను, మీరు కాల్ చేస్తే గట్టా కొంచెం తగ్గొచ్చు. అవుట్లుక్ అయితే బాగుంది. ఫ్రంట్ కూడా ఇక తీసుకెళ్ళిపోవటం, మనం డ్రైవింగ్కి వాడుకోవచ్చు. ఫోన్ నెంబరు ఇక్కడ కాల్ చేయండి.